మహేంద్రుడు రూటు మార్చాడు. క్రికెట్ బ్యాట్ వదిలేసి ముఖానికి మేకప్ వేసుకుని కెమెరా ముందు యాక్షన్ చేసేస్తున్నాడు. ధోని ఇప్పటికే చాలా యాడ్స్ చేశాడు కదా, దీనిలో కొత్త మ్యాటర్ ఏముంది అనుకుంటున్నారా? అయితే ధోని ఈసారి చేసింది యాడ్ కాదు, డైరెక్ట్గా సినిమానే. అవును, మీరు విన్నది నిజమే అంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. రీసెంట్గానే ధోని మాధవన్లు కలిసి నటించిన ఒక సినిమా తాలూకు టీజర్ యూట్యూబ్లో రిలీజ్ అయ్యి క్షణాల్లోనే ఒక రేంజ్లో వైరల్ అయింది. దాంతో క్రికెట్ అండ్ యాడ్స్తో ఇప్పటికే వేల కోట్ల రూపాయలు సంపాదించిన ధోని ఇప్పుడు క్రికెట్ ఎలాగో సరిగ్గా ఆడలేకపోతున్నాడు కాబట్టి సినిమాల్లో నటిస్తే మళ్ళీ ఓ వంద కోట్లో రెండు వందల కోట్లో సంపాదించుకోవచ్చు అనే విధంగా డిసైడ్ అయ్యుంటాడని సోషల్ మీడియాలో కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే ధోని నిజంగానే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడా? ఇక క్రికెట్కి గుడ్ బై చెప్పినట్లేనా? డబ్బు కోసమే ధోని సినిమాల్లో ఎంట్రీ ఇచ్చాడా? సడన్ గా ధోని డెసిషన్ తీసుకోవడానికి సాక్షినే కారణమా? ఇప్పుడు సిఎస్కే పరిస్థితి ఏంటి? ధోని ఇప్పటివరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధోని అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. మహేంద్ర సింగ్ ధోని ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి ధోని గురించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియన్ క్రికెట్ హిస్టరీలోని ధోని లాంటి ప్లేయర్ ఇప్పటివరకు రాలేదు, రాడు కూడా. అయితే క్రికెట్లో మరే ఇండియన్ క్రికెటర్ సాధించలేనన్ని రికార్డులు సాధించిన ధోని తన క్రేజ్తో ఇప్పటికే కొన్ని వందల యాడ్స్లో యాక్ట్ చేసి వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. అలాగే తనకున్న బిజినెస్ల ద్వారా కూడా ధోని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అలా ఇప్పటివరకు ఎన్నో బిజినెస్లు చేసిన ధోనికి సినిమాల మీద కూడా ఇంట్రెస్ట్ పుట్టి ధోని ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ పెట్టి మొదటిసారి నిర్మాతగా let's get married అనే తమిళ సినిమా చేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఈ సినిమా రిలీజ్ అవ్వగా ప్రేక్షకుల్ని ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. దాంతో ఇప్పటివరకు మళ్లీ తన ప్రొడక్షన్లో మరో సినిమా చేయని ధోని సడన్ గా మాధవన్తో కలిసి the chase అనే ఒక వీడియోలో కనిపించి ఫ్యాన్స్ అందరూ షాక్ అయ్యేలా చేశాడు. ఇది ఇక సినిమానో మ్యూజికల్ వీడియోకి సంబంధించిన టీజరో లేక ఏదైనా ప్రమోషనల్ కంటెంటో అర్థం కావడం లేదు. కానీ ఆ వీడియోలో ధోని మాత్రం పోలీస్ ఆఫీసర్ లుక్లో అదిరిపోయాడు. He is cool and calm అంటూ గన్స్ అండ్ బాంబ్స్ తో ధోని మాధవన్లు ఇద్దరూ ఆ టీజర్లో ఇరగదీశారు. ఇక దీనికి వసన్ బాలా అనే బాలీవుడ్ ఫేమస్ పర్సన్ డైరెక్టర్ కాగా ఈ చేజ్ కి సంబంధించిన మరిన్ని విషయాలు మనకి త్వరలోనే తెలియనున్నాయి. ఇక ధోని విషయానికి వస్తే మహేంద్ర సింగ్ ధోని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జులై ఏడున జార్ఖండ్లోని రాంచీలో ఒక మధ్యతరగతి రాజ్పుత్ కుటుంబంలో జన్మించాడు. అతని కుటుంబం ఉత్తరాఖండ్లోని ఆల్మోరా జిల్లా రామ్గరా ప్రాంతం వారు కాగా ధోని వాళ్ళ తాతగారు రాంచీ వచ్చి అక్కడే సెటిల్ అయిపోయారు. ధోని వాళ్ళ నాన్న పేరు పాన్ సింగ్ ధోని. ఈయన మెటర్ ఈయన మెటలర్జికల్ కన్సల్టెంట్స్ ఆఫ్ ఇండియాలో మొదట జూనియర్ మేనేజ్మెంట్ స్థాయిలో ఉద్యోగం చేసి ఆ తర్వాత రాంచీలోని పబ్లిక్ సెక్టర్ యూనిట్లో ఉద్యోగం చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. ఇక ధోనికి నరేంద్ర సింగ్ ధోని అనే ఒక అన్న, జయంతి గుప్తా అనే ఒక అక్క కూడా ఉంది. ఇక వీళ్ళందరినీ తల్లి దేవకి ఇంట్లోనే ఉంటూ చూసుకునేదన్నమాట. ధోని తన చిన్నతనం మొత్తం రాంచీలోని ఎంఈసిఓఎన్ కాలనీలో పెరిగాడు. ఇక ధోని తన స్కూలింగ్ని తన ఇంటికి దగ్గరలోనే ఉన్న జవహర్ విద్యా మందిర్లో కంప్లీట్ చేశాడు. అయితే స్కూల్ డేస్లో ధోని ఎక్కువగా ఫుట్బాల్ ఆడుతూ అందులో గోల్ కీపర్గా ఉండేవాడు. కానీ ఒకరోజు అతని గేమ్ చూసిన అక్కడి కోచ్ కేశవ్ బెనర్జీ ధోనీతో క్రికెట్లో వికెట్ కీపింగ్ చేయించాడు. అప్పుడు అతను బాగా ఆడడంతో తనని క్రికెట్ మాత్రమే ఆడమని ప్రోత్సహించాడు. ఇక ఆ రోజు నుండి ధోని లోకల్గా లోకల్ గ్రౌండ్స్లో క్రికెట్ ఆడుతూ తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకున్నాడు. ఇక ఈ విషయంలో ధోని తల్లిదండ్రులు అతనికి ఏం అడ్డు చెప్పలేదు, కానీ క్రికెట్ని చదువుని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయమని సలహా అయితే ఇచ్చారు. దాంతో ధోని క్రికెట్ ఆడుతూ చిన్నగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు కమాండో క్రికెట్ క్లబ్ తరఫున క్రికెట్ ఆడుతూ ఆ తర్వాత సీసీఎల్ టీంకి కొంతకాలం ఆడి Vinoo Mankad trophy, Duleep trophy, Cooch Behar trophy, C K Naidu trophy, Ranji trophy అని ఆడుతూ సౌత్ ఈస్టర్న్ రైల్వే జోన్లో టికెట్ కలెక్టర్గా కూడా జాబ్ చేశాడు. ఇక ధోని ఇలా ఒకవైపు రైల్వే జాబ్ చేస్తూనే మరోవైపు రైల్వేస్ తరఫున క్రికెట్ ఆడేవాడు. అలా ధోని దులీప్ ట్రోఫీ ఆడగా ఆ సిరీస్లో ధోని ఆడిన ఆటకి రెండు వేల నాలుగులో అతనికి ఇండియా ఏ టీంలో నుండి పిలుపొచ్చింది. దాంతో ధోని మొదటిసారి ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతూ మొదటి మ్యాచ్ జింబాబ్వేతో ఆడాడు. ఇక ఆ సిరీస్లో కూడా ధోని అటు వికెట్ కీపింగ్ని ఇటు బ్యాటింగ్ని పర్ఫెక్ట్గా చేయగా అదే సంవత్సరం అతనికి టీం ఇండియా తరఫున బంగ్లాదేశ్ టూర్కి వెళ్లే ఛాన్స్ కూడా దక్కింది. అలా ఇండియన్ టీంలోకి ఎంటర్ అయిన ధోని ఆ తర్వాత క్రికెట్ హిస్టరీలో సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. తనదైన గేమ్ ప్లేతో రెండు వేల ఏడులో ఇండియన్ టీంకి కెప్టెన్ అయ్యి అదే సంవత్సరం ఇండియాకి టీ ట్వంటీ వరల్డ్ కప్ తెచ్చిపెట్టాడు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో ఇండియాకి వన్డే వరల్డ్ కప్ తీసుకొచ్చి ఇరవై ఎనిమిదేళ్ల భారతీయుల కల నెరవేర్చాడు. ఆ తర్వాత రెండు వేల పదమూడు Champions Trophy, two thousand ten, two thousand సిక్స్టీన్లలో Asia cup తీసుకొచ్చి టెస్ట్ క్రికెట్లో ఇండియా నెంబర్ వన్ ప్లేస్లో వచ్చేలా చేశాడు. ఇక ఐపీఎల్ విషయానికి వస్తే అక్కడ ధోనీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ప్రపంచంలో ఉన్న ఏ క్రికెటర్కి అంత క్రేజ్ లేదంటే అతిశయోక్తి కాదు. అలాగే ఇక్కడ ఆయనకి మరో పేరుంది, అదే తలా. రెండు వేల ఎనిమిదిలో సిఎస్కే టీం కెప్టెన్గా ఎంట్రీ ఇచ్చి ఒకటి కాదు రెండు కాదు మొత్తం ఐదు సార్లు ఐపీఎల్ కప్ కొట్టాడు. ఇక ధోని మీదున్న వివాదాల గురించి ఒక్కసారి చూసుకుంటే రెండు వేల పదమూడు I P L spot fixing scandal Dhoni కెరియర్లో అతిపెద్ద వివాదం. ఈ స్కాండల్లో Rajasthan Royals players S Srikanth, Ajit Chandila, అంకిత్ చౌహాన్లు అరెస్ట్ అయ్యారు. దీని తర్వాత సిఎస్కే ఓనర్ గురునాథ్ మియప్పన్ కూడా బెట్టింగ్కి సిండికేట్స్తో లింకుల కారణంగా ప్రశ్నించబడ్డాడు. ఇక ధోని సిఎస్కే కెప్టెన్గా ఉండడం వల్ల ఈ స్కాండల్లో చిక్కుకున్నాడు. అలాగే కోర్టు ప్రొసీడింగ్స్లో అతను తప్పుడు సమాచారం ఇచ్చాడని కూడా ధోనిపై ఆరోపణలొచ్చాయి. రెండు వేల ఏడులో ధోని ఇండియన్ టీంకి కెప్టెన్ అయినప్పుడు అప్పుడు టీంలో ఉన్న సీనియర్ ప్లేయర్స్ సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్లని ధోని కావాలని ఓడిఐ టీం నుండి తప్పించడానికి అతని మీద ఆరోపణలొచ్చాయి. అలాగే తనకి ధోని నచ్చిన ప్లేయర్స్ని తన టీంలో పెట్టుకుంటాడని, గేమ్ బాగా ఆడుతున్నా కూడా అతనికి నచ్చకపోతే తీసేస్తాడని ధోని మీద చాలామంది విమర్శలు చేశారు. అయితే ధోని కేవలం మంచి క్రికెటరే కాదు, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కూడా. రెండు వేల పన్నెండులో స్పోర్ట్స్ ఫిట్ వరల్డ్ అనే పేరుతో ధోని జిమ్స్ని స్టార్ట్ చేయగా ఇప్పుడు ఇవి ఇండియా మొత్తం మీద రెండు వందలకి పైగానే ఉన్నాయి. అలాగే సెవెన్ అనే పేరుతో ధోని తన సొంత స్పోర్ట్స్ వేర్ బ్రాండ్ని కూడా లాంచ్ చేశాడు. అండ్ ఇండియన్ సూపర్ లీగ్ ఐఎస్ఎల్లోని చెన్నైయిన్ ఎఫ్సి అనే టీంకి కూడా ధోని కో ఓనర్గా వ్యవహరిస్తున్నాడు. అలాగే మహీ రేసింగ్ టీమ్ ఇండియా అని ఒక మోటార్ సైకిల్ రేసింగ్ టీంకి కూడా కో ఓనర్గా వ్యవహరిస్తున్నాడు. అలాగే రెండు వేల పదిహేనులో ధోని గరుడ ఏరోస్పేస్, ఈ మోటరోడ్, ఖాతాబుక్, కార్స్ ట్వంటీ ఫోర్, హోమ్లేన్, టక్దా రాహో, శాకా హ్యారీ, సెవెనింక్ బ్రూస్ వంటి స్టార్టప్లలో కూడా ధోని మనీ ఇన్వెస్ట్ చేశాడు. ఇక యాడ్స్ విషయానికి వస్తే ధోని బ్రాండ్ వాల్యూ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు కాగా అతను ఒక్కో యాడ్కి ఆరు కోట్ల రూపాయల వరకు సంపాదిస్తూ డెబ్బైకి పైగా యాడ్స్ చేస్తున్నాడు. వీటి ద్వారానే అతను సంవత్సరానికి నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా సంపాదిస్తున్నాడు. అలాగే ధోని ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ పెట్టి నిర్మాతగా తమిళ్లో ఒక చిన్న సినిమా కూడా తీశాడు. ఇక ప్రస్తుతానికి ధోని నెట్వర్త్ వెయ్యి కోట్ల రూపాయలకు పైనే ఉన్నమాట. రాంచీలో అతనికి ఆరు కోట్ల రూపాయల విలువైన ఫామ్ హౌస్, డెహ్రాడూన్లో పద్దెనిమిది కోట్లు విలువ చేసే ఒక పెద్ద విల్లా ఉన్నాయి. అలాగే ఇతని గ్యారేజ్లో కోట్లు ఖరీదు చేసే కార్లు, స్పోర్ట్స్ బైకులు ఉన్నాయి. ఇక ధోని ప్రస్తుతానికి క్రికెట్లోని అన్ని ఫార్మెట్స్కి రిటైర్మెంట్ ఇచ్చేసి కేవలం ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. అండ్ టూ థౌజండ్ లెవెన్ నుండి లెఫ్టినెంట్ కల్నల్గా ఇండియన్ ఆర్మీకి తన సేవలందిస్తున్నాడు. ఇక ధోని సాక్షి అనే అమ్మాయిని లవ్ చేయగా జులై నాలుగు రెండు వేల పదిలో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకి రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఆరున జివా అనే కూతురు కూడా పుట్టింది. అయితే పెళ్లి తర్వాత చాలా మారిపోయిన ధోని తన వైఫ్ వల్లే చాలా బిజినెస్లలోకి ఎంటర్ అయ్యాడు. అలాగే సినిమా ప్రొడక్షన్లో కూడా దిగాడు. ఇక రీసెంట్గానే ధోని మాధవన్ కలిసి నటించిన the chase అనే టీజర్ రిలీజ్ అవగా అది చూసి ధోని ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతుంటే మరికొందరు మాత్రం ధోని అసలు ఖాళీగా ఉండలేడా, ఎప్పుడూ అతనికి డబ్బు గురించే ఆలోచన, ఇండియన్ ఆర్మీలో పనిచేస్తూ ఇప్పుడు సినిమాల్లో యాక్టింగ్ అవసరమా అంటూ ధోనీని చాలామంది విమర్శిస్తున్నారు. అయితే ధోని చేసింది సినిమానే ప్రమోషనో ఇప్పటికీ క్లారిటీ అయితే లేదు. సో ధోని ఏం చేశాడో తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.